చూసావా ఫకీర్ ప్రతాపం?
చూశాను పకీర్, నువ్వు ఇంత అందంగా ఉంటావని నేనెప్పుడు అనుకోలేదు. నిజం పకీర్, ఇంత అందంగా
మరేమనుకున్నావే ఫకీర్ అంటే?
మనిషి అనుకున్నాను, కానీ ఇలా కాటి కాపలాగా తయారవుతావు అనుకోలేదు. ఆ తలపాగా ఉంది, ఆ ఎంట్రుకల తాడే ఉంది, అంతా బాగానే ఉంది.
ఈ
కానీ కొంచెం పక్క దాని నోటికి కాస్త బుట్ట తగిలిచ్చి అట్ట ఊళ్ళోకి వెళ్తే కాస్త బియ్యం అనే వేస్తారుగా.
ఈ ఫకీరు నీలాంటి మట్టి బుర్రలకు అంతు పంతు తెలియని నాటకమాడుతున్నాడే పిచ్చి పిల్ల, నాటకమాడుతున్నాడు. అది సరే కానీ ఈ కుక్క ఎవరో తెలుసా?
ఎవరు? కుక్కే.
కాదే, నీ అక్క. ఆ కాదు కాదు, నీ చెల్లెలు. ఆ
చిచి, ఎక్కడో పుల్లిస్తారు నాకు గజ్జి కుక్కని తీసుకొచ్చి నాగంట నాగు నాకు దాని మూతిని.
అది నాకు తెలుసు. ఈ ఫకీర్ అర్థం చేసుకోవడానికి కనీసం కోటి మంది ప్రస్తుతమైన ధీరావాలి.
అవునవును, ఆంజనేయుడి తర్వాత అంతటి వాడు నువ్వే, కానీ తోకొక్కటే తక్కువ.
కోటి అదవ. అశోకవనములో సీతమ్మని చూసి కూడా ఉత్త చేతులతో తిరిగి వచ్చినాడు. సంజీవి పర్వతాన్ని అమాంతముగా పెల్లగించగా రాగలిగిన మగధీరుడు ఆ సీతను అలాగనే ఈపు మీద ఎక్కించుకుని ఒక్క ఎగురు ఎగిరి యువతల పడలేకపోయాడా? అసలు ఈ కవులక తెలివి తక్కువ దద్దమ్మలు తలా తోకలేని కథలతో తాటాకులన్నీ ఖరాబు చేసి పెట్టారు. ఆ రావణుడు ఒక లేవలేని పంది కాకపోతే ఆ సీతను చల్లని చెట్టు కింద కూర్చోబెట్టి ఆరతులిస్తాడు అప్రాచ్యపు సుంఠ. వాడు ఒక వీరుడు, ఈడు ఒక దేవుడు. ఆ చూడు నా ప్రతాపం. బాలనాగు ఫకీరు చేతుల్లో కుక్క కుక్కలాగా వచ్చినది.
నాకంటే చుక్కను చూశాడమ్మా గంగిరెద్దు వేషం వేశాడమ్మా.
ఆ, ఆ, ఆ,
బసవన్న
ఆ,
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, రన్నో చిన్నన్న.
ఆ, ఆ.
పాలు గంటికి పోతానని పట్టపురాణిని తెస్తానని
ఆ,
ఆ చూస్తే నా తడకని రాజు వెడలి గంగే కుడి ఎడములు గంగ కుడి ఎడములు రాజు వెడల కొండలు కోనలు దాటాడయ్యా,
ఆ, ఆ,
శంకు దిగంట కొట్టాడయ్యా, కొండలు కోనలు దాటాడయ్యా, శంకు దిగంట కొట్టాడు.
ఆ,
ఏరువాక సాగారో రన్నో నీ కష్టమంతా.
ఆ,
నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూటగట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తు సద్ది అన్నము మూటగట్టు, ముందు భర్తను చేత నిండా ఇల్లు ఎంట పెట్టు ఏరువాక
ఆ,
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, రన్నో చిన్నన్న.
ఆ, ఆ. సంజు,
ఓయ్
సరే, ఈ కుక్క ఇప్పుడు ఓ అందాల రాణిగా మారుతుంది చూడవే.
కుక్క
అవును చూడు.
చూస్తా.
శుద్ధ దేవతో శిష్ట సార్వభౌమ పైశాచిక చక్రవర్తి పశుపక్ష గజ కన్న కన్న కన్నలాడి సంహార ఆరి వీర కాపాలి ఈ సునకాన్ని కన్న కన్నలాడే కనకములా తయారు చేయరా, తయారు చేయి కాపాలి. జై ఓం ఐం క్లీం హం ఫట్ ఫట్ హం ఫట్.
ఏమిటి?